కావలి వైకుంఠపురం వాసులు రెండుసార్లు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి మంచి మెజారిటీ ఓట్లు ఇచ్చారని, పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉన్న ఆయనకి వైకుంఠపురం సమస్యలే పట్టలేదని, ఇలాంటి ఎమ్మెల్యే మనకి అవసరమా అంటూ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి తెలిపారు. కావలిపట్టణం వైకుంఠపురంలోని ముప్పై ఐదో వార్డులో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. స్థానిక వార్డు ఇన్ఛార్జి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో కావ్యకు ఘన స్వాగతం పలికారు. కావ్య కృష్ణారెడ్డి ఇంటింటి ప్రచారం చేశారు. ప్రజలు హారతులతో స్వాగతించారు. వైకుంఠపురంలో ప్రధాన సమస్యలైన తాగునీటి, డ్రైనేజ్, ఫ్లైఓవర్ బ్రిడ్జి సమస్యల వల్ల పడుతున్న ఇబ్బందులను కావ్య కృష్ణారెడ్డి దృష్టికి తెచ్చారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకుంఠపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి కలను తాను నెరవేర్చుతానని హామీ ఇచ్చారు. ఇంటింటికి పైప్లైన్ వేసి డ్రమ్ములు పెట్టుకునే సంస్కృతికి చమరగీతం పాడుతానన్నారు. పదేళ్లుగా ఎమ్మెల్యేగా ఉంటూ ఒక్క బ్రిడ్జి నిర్మాణం చేయలేకపోయారని ఎద్దేవా చేశారు. పేదలకు తాగునీటి విషయంలో నీటి ట్యాంకర్ల సరఫరా చేసి ఎమ్మెల్యే సొమ్ము చేసుకుంటున్నట్లు విమర్శలు చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మన్నవ రవిచంద్ర, పట్టణ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, ఎస్టీసెల్ రాష్ట్ర కార్యదర్శి మొగిలి కల్లయ్య, నాయకులు రమణయ్య తదితరులు ఉన్నారు.
ముఖ్యంగా ఈ వైకుంఠపురం ఈ ఐదు సంవత్సరాలుగా వైసీపీ కాలంలో ఒక్క రోడ్డు కానీ, ఒక్క డ్రైనేజ్ కానీ, ఒక్క వాటర్ పైప్ లైన్ కానీ, బోర్లు వేయటం కానీ, లేదా నీళ్లు సప్లై వేయటం కానీ జరిగిందని దయించి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇక్కడ మురికి కాలువలు కావలి చెరువు నుంచి పోయేటువంటి కాలువలు చాలా ఉన్నప్పటికీ కూడా గతంలో తెలుగుదేశం హయాంలో నాలుగు నెలలకు ఒకసారి, ఐదు నెలలకు ఒకసారి కాలువలు మరమ్మతులు చేయటం, అంతా పూడికి తీయటం జరిగితే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ రోజున కాలువల్లో మట్టి ఎట్టి పరిస్థితుల్లో తీసుకున్నందువల్లనే ఈ ప్రాంతంలో దోమలు ఎక్కువగా ఉన్నాయి, అన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో మన ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఈ వైకుంఠపురం ఎట్టి పరిస్థితుల్లో కనిపించలేదు. అందుకే మీరందరినీ కూడా అడుగుతున్నా, పద్నాలుగు సంవత్సరాల నుంచి వైకుంఠపురం వాసుల యొక్క కల ఒకే ఒకటి, రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి. కానీ ఇప్పటికి కూడా రెండు వేల ఎనిమిదిలో మాగుంట పార్వతమ్మ ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ఉన్న టైంలో శాంక్షన్ చేపించినటువంటి బ్రిడ్జి రైల్వే వాళ్ళు వాళ్ళ పోర్షన్ పూర్తి చేసిన రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, ప్రతాప్ కుమార్ రెడ్డి ప్రభుత్వం రెండు వైపులా బ్రిడ్జి నిర్మాణం చేయనుందువల్ల ఈ రోజు మన ప్రాంత వాసులు ఎన్ని రకాల ఇబ్బందులు పడుతున్నారో ఆలోచించండి. ప్రజలు చేయనటువంటి ప్రభుత్వాలు మనకు అవసరమా? ప్రజల అవసరమా? ఈ ప్రాంత అభ్యున్నతికి ఉపయోగపడినటువంటి వ్యక్తి మనకు అవసరమా? దయించి వైకుంఠపురం వాసులందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా.
ఫ్రెండ్స్ చెప్పారనో, బంధువులు చెప్పారనో, స్నేహితులు చెప్పారనో, పక్కింటి వాళ్ళు చెప్పారనో, లేదా డిన్నర్లు ఇచ్చారనో, లేదా తాయిలాలు ఇచ్చారని చెప్పి మనం అంటూ ఓట్లేస్తే మన పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అనే దానికి తార్కాణమే ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లేదా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని మీరు అందరూ కూడా ఎమ్మెల్యేగా చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైకుంఠపురం వాసులు దాదాపు వెయ్యి ఓట్లు మెజార్టీ ఇచ్చారు. ఆ మహానుభావుడికి వెయ్యి ఓట్లు మెజార్టీ ఇస్తే ఈ రోజుకి ఆ బ్రిడ్జి పూర్తి కాల. ఇప్పుడు కూడా అదిగో ఆ ఇంటి పక్కన డ్రమ్ములు పెట్టుకుని నీళ్లు తోలుకుంటున్నారు. మన అతని పేరు రాంప్రసాద్ ఇంటి ముందు. నిన్నటి రోజున ముప్పై ఎనిమిది వార్డు చూసా, లేదంటే ఇక్కడ చూస్తున్నా ట్రాక్టర్లు సరిగా రావు. కారణం, ఈ ట్రాక్టర్కి ఇచ్చే డబ్బు పైప్ లైన్లు వేస్తే సరిపోద్ది. ఈ ట్రాక్టర్లు అయితే దొంగ లెక్కలు రాసుకోవచ్చు, పైప్ లైన్లు వేస్తే ఒక్కసారే. అదే ట్రాక్టర్ల పేర్లు చెప్తే రోజుకి మూడు ట్రాక్టర్లు తోలి ముప్పై ట్రాక్టర్లు తోలేమని చెప్పి రాసుకోవచ్చు. ఎమ్మెల్యే జోబులో డబ్బులు నింపుకోవచ్చు. మీకు కష్టాలు వచ్చినా మీ నీళ్ల మీద కూడా వ్యాపారం చేసే ఎమ్మెల్యే ఊడన్నా ఉన్నాడంటే ఒక్క ప్రతాప్ కుమార్ రెడ్డి అనే విషయాన్ని మీరు అందరూ కూడా అర్థం చేసుకోండి. అంటే ఎమ్మెల్యే అనుకుంటే ఎమ్మెల్యే అనుకుంటే ఇక్కడ పైపు లైన్లు వేయడం చాలా కష్టమా, లేదంటే ఈ ప్రాంతంలో డ్రైనేజీలు కట్టడం కష్టమా, సిమెంట్ రోడ్లు ఏర్పడటం కష్టమా, బోర్లు వేయటం కష్టమా, ఏ మున్సిపాలిటీకి డబ్బులు లేవా? వచ్చిన డబ్బులన్నీ ట్యాంకర్లతో నీళ్లు తోలినట్టు వైకుంఠపురం ఇప్పుడు కాదు, ప్రతాపరెడ్డి పుట్టక ముందు పుట్టింది వైకుంఠపురం. అటు కావలి పట్టణానికి నీళ్లు అందించింది వైకుంఠపురం. వైకుంఠపురం అంటే కావలి పట్టణంలో ప్రజలందరికీ దాహర్త తీర్చిన వైకుంఠపురం డ్రమ్ములు పెట్టుకునే పరిస్థితి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి హయాంలో వచ్చింది. అందుకే మీరు అందరూ కూడా ఆలోచించండి, ఏ ప్రభుత్వం అయితే మన ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తుందో ఆ ప్రభుత్వానికి ఓటేస్తే మన జీవితాలు బాగుంటాయి. అందుకనే తెలుగుదేశాన్ని ఆశీర్వదించండి, తెలుగుదేశానికి ఓటేయండి. చంద్రబాబును ముఖ్యమంత్రిగా చేసుకున్నాం. చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలంటే కావలి ఎమ్మెల్యేగా కావ్య కృష్ణాన్ని గెలిపించండి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా. ఈ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు వేసింది తెలుగుదేశం గవర్నమెంట్. వైసీపీ గవర్నమెంట్ ఒక్క దిక్కడైనా సిమెంట్ రోడ్డు వేసిందని మిమ్మల్ని అడుగుతున్నా. ఈ కా ఈ ప్రాంతంలో డ్రైనేజీలు కట్టించింది తెలుగుదేశం ప్రభుత్వం. ఒక్క దిక్కడన్నా డ్రైనేజీలు క్లీన్ చేసిన పరిస్థితి ఉందా అని ఆలోచిస్తున్నా ఆలోచించమంటున్నా. ఈ రోజున మీరు అందరూ కూడా ఆలోచించండి. ఈ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక పాలన, వాళ్ళు జేబులో డబ్బులు.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి పదహారేళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక infrastructure, twenty four by seven paediatrics emergency సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన పిఐసియు, నియోనాటాలజిస్ట్ ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే ఎన్ఐసియు కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డిపాలెం.